ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరు? చూడండి, మనం చేసే ప్రయత్నంలో అన్నిట్లో దేవుడు మనకు అన్ని విజయాలు ఇస్తాడు. ఆయన ఆనుకున్న వారికి, ఆయన హత్తుకున్న వారికి, ఆయన ప్రేమించే వారికి మేలులే కానీ కీడు ఏమాత్రం జరగదు. నువ్వు దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తావో, దేవుణ్ణి ఎంతగా హత్తుకుంటావో, దేవుని సన్నిధికి ఎంతగా కనెక్ట్ అయి ఉంటావో అన్ని గొప్ప కార్యములు ప్రభు నీళ్ళ జరిగిస్తూనే ఉంటాడు. చూడండి, చాలా విషయాల్లో మనము ప్రయత్నం చేసే కొద్దీ ఆటంకాలు వస్తాయి. కానీ ఆటంకాలన్నింటిలోంచి తప్పించేది ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. కానీ మన జీవితంలో ఆటంకాలు వచ్చాయని, మరి అడ్డు తగిలిందని నువ్వు ఏమాత్రం ఆగిపోకూడదు. ఆటంకం వైపు చూస్తే నువ్వు ఆగిపోతావు, కానీ ప్రభు వైపు చూస్తే నిన్ను ఆయన అంటాడు, ముందుకే వెళ్ళు, వెనుకంజ వేయకు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను, చూడగలిగితే చూడండి. నిర్గమకాండం 14వ అధ్యాయం 14వ వచనం, సాగిపోవుడి అని ఇశ్రాయేలుతో చెప్పు. దేవునికి స్తుతి కలుగును గాక. ఇక్కడ అంటున్నాడు, సాగిపోవుడి అని చెప్పండి. మీరు ఎందుకు ఆగిపోయారు? మీరు ఎందుకు వెనుకం చేస్తున్నారు? మీరు ఇంతవరకు నడిచి మీరు సముద్రాన్ని చూసి ఆగిపోతున్నారే, మరలా మీరు వెనుదిరగాలనే కదా. చాలా విషయాల్లో మనం కూడా అంతే కదా. దేవుని సంబంధమైన కార్యాల్లో మనం ముందుకు వెళ్ళలేం. ముందుకు వెళ్లకుండా మనం ఆగిపోయి ఆ సమస్య వైపు చూసి, ఆ అడ్డు వైపు చూసి మనం భయపడి వెనుతిరగాలని ఆలోచన మనకు కూడా చాలా విషయాల్లో రాకపోలేదండి. కానీ ప్రభు అంటున్నాడు, వెనుతిరిగి కాదు, ముందుకే సాగిపో. దేవుడు మోషేకి చెప్తున్నాడు, ఇశ్రాయేలు ప్రజలందరితో ఈ మాట చెప్పు, వెనుకంజ మాత్రం వేయొద్దు. ఎందుకంటే నేను నిన్ను నడిపించే దేవుడు, నిన్ను ముందుగా ఉన్న దేవుడు, నేను నీకు ముందుగా ఉన్నాను కాబట్టి నీకెందుకు భయం? చూడండి, ఒక ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంట. ఆయన జాబ్ చేస్తూ దేవుణ్ణి ప్రకటిస్తున్నాడు. సాయంత్రం ఆఫీస్ అయిపోయింది. మరి ఆయన ఒక మీటింగ్ అటెండ్ అవ్వాలి, అక్కడికి వెళ్ళి దేవుని వాక్యం అందించాలి. ఆయన బయటికి రాగానే భయంకరమైన వర్షం పడతా ఉందంట. ఈ భయంకరమైన వర్షం నాకు అడ్డుగా నిలిచిందే, నేను వెళ్ళవలసిన ప్లేస్కు నేను వెళ్ళలేకపోతున్నానని ఫస్ట్ చాలా భయపడ్డాడు. ఆయన వర్షాన్ని చూస్తున్నంత వరకు ఆయనలో భయం పెరిగిపోతూ ఉంది. కానీ ఎప్పుడైతే వర్షం వైపు కాక ప్రభు వైపు చూశాడో, ఈ వర్షం నన్నెందుకు ఆపాలా, ఈ వర్షం వల్ల నేనెందుకు ఆగిపోవాలి అని ఆ వర్షంలోనే తడుచుకుంటూ వెళ్ళాడంట. వెళ్ళి ఆయన చేరవలసిన ప్లేస్కి అక్కడ నిలబడ్డాడు. అక్కడికి వెళ్ళగానే వాళ్ళు అతను చూశారు, మొత్తం నానిపోయాడు ఆయన. మరి అక్కడ వాక్యం చెప్పాలి కదా, ఆయన కోసం ముందే వాళ్ళందరూ ఒక బట్టలు సిద్ధం చేశారు. వెంటనే ఈ బట్టలు వేసుకుని రండి సార్, మీరు వాక్యం అందిద్దురు, మీరు వాక్యం చెప్పాలి కదా అని వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకొని అక్కడ దేవుని వాక్యాన్ని ప్రకటించాడు. చూడండి, ఎప్పుడైతే వర్షం వైపు చూశాడో ఆగిపోయాడు. కానీ మరలా ప్రభు వైపు చూసేసరికి ధైర్యం వచ్చింది, బలం వచ్చింది. నీకు కూడా దైవ కార్యాలు, దైవ సంబంధమైన మరి కార్యాలు జరిగించబడుతున్నప్పుడు ఆటంకాలు వస్తాయి. కానీ ఆటంకం వైపు చూడకు, సమస్య వైపు చూడకు, ప్రభు వైపు చూసి ముందుకు అడుగు వేయి. దేవుడే నీ ఆలోచనలన్నీ సఫలపరిచి నీకు గొప్ప విజయాన్ని నీకు ఇస్తాడు. ఇక్కడ వర్షాన్ని చూసేంత వరకు ఆగిపోయాడు. కానీ అక్కడికి వెళ్ళినప్పుడు ఆయనకు డ్రెస్ సిద్ధంగా ఉంది. వాక్యం చెప్పడానికి అద్భుతమైన సమయాన్ని ఇచ్చి విజయపదంలో ఈ యొక్క సాఫ్ట్వేర్ ఇంజనీర్ను ప్రభు నడిపించాడు. నిన్ను కూడా నడిపిస్తాడు. ధైర్యంగా ఉండు. సమస్య వైపు కానీ, ఆటంకం వైపు కానీ, శోధన వైపు కానీ చూడనే చూడకు. తప్పకుండా అద్భుతమైన ఘన విజయాన్ని మీకందరికి కూడా దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. సమస్య వైపు ఎంత మాత్రం చూడకుండా నీ వైపు చూసే భాగ్యం నీ బిడ్డలమైన మాకందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు ఈ ఆటంకంలో ఎవరైతే ఆగిపోయి ఉన్నారో వారందరినీ ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు అంతా నీ కృపా సమాధానం నీ బిడ్డలందరికీ దయచేసి కాపాడమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. ఈ మాటలన్నీ విన్నారు కదా. ఈ మాట నిన్ను బలపరిస్తే, ధైర్యపరిస్తే, ఓదారిస్తే నీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. తప్పకుండా నిన్ను నీ కుటుంబాన్ని ప్రభు దీవించునుగాక. ఆమేన్.